నమస్తే అందరికీ. నేను meeshoలో మరోసారి శారీస్ తీసుకున్నాను అనమాట. ఒకటి ఓని కోసం తీసుకున్నా, ఒకటేమో మనకు మరోసారి లంగా ఓని ఇంకెవరికైనా ఇన్ కేస్ దీన్ని మొత్తం శారీలోనే చేద్దామని ప్లాన్ చేసిన. అది ఎట్లా అయిందంటే ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. దీనికి ఒక కథ ఉందన్నమాట తీసుకోని. ఇంకా మనకి ఇదైతే చూపిస్తా. ఫస్ట్ ఓని ఒకటే కదా నేను తీసుకొని స్టిచ్ చేసింది మనకి బతుకమ్మ కోసం అని. ఈసారి ఇంకోటి కూడా చూపిస్తా ఎట్లుంది ఏంటంటే చెప్పండి. ఫస్ట్ అయితే ఓని చూద్దాము ఎట్లా వచ్చిందో. పెటర్న్ అయితే పెట్టినా, కలర్ మ్యాచ్ అయిద్దో కాదో చూడాలా. ఇదనమాట శారీ తీసుకున్నా. ఎందుకంటే ఓనీ కోసం శారీ ఎందుకు తీసుకున్నా అంటే ఒక సగం మనం ఒక 2.5 మీటర్లు ఓనీ చేసుకున్నా, 2.5 మీటర్లు ఇంకేమైనా స్టిచ్ చేసుకోవచ్చు కదా అన్నట్లు తీసుకున్నా అనమాట. చూపిస్తాను మీకు ఎట్లుంది ఏంది అనేది, అసలు మ్యాచ్ అవుతుందో లేదో కూడా చూపిస్తాను మీకు నేను. కానీ నాకైతే మస్తు నచ్చింది అనమాట. కలరు, ఈ ప్యాటర్న్ ఇదంతా మస్తు నచ్చింది. ఇది శారీ అసలు మన లంగావోనికి అంటే నేను తీసుకున్న లంగావోనికి కరెక్ట్ కలర్ మ్యాచ్ అవుతుందో మ్యాచ్ కదా చూస్తా, ఏమో తేడా తేడా కొడుతుంది నాకు. ఇది శారీ మస్తుంది శారీ అయితే చెప్పలేను అసలు నేను. ఇందులో గ్రీన్ ఉంది, ఏమన్నా ఉంది అసలు. కానీ గ్రీన్ లేదు కదా మనకి, గ్రీన్ కలర్ కాదు కదా ఓని, అందుకోసం ఇది తీసుకోవాల్సి వచ్చింది అనమాట. ఉంటే మాత్రం తీసుకుందును శారీ.
బాగుంది క్లాత్.
క్లాత్ అయితే సూపర్ ఉంది అసలు, చెప్పలేను దీనికి నేను. ఇట్లుంది బ్లౌజ్, ఇట్లా వచ్చింది అనమాట. శారీని ఎందుకు తీసుకుని చెప్పినా కదా అసలు మ్యాచ్ కావట్లేదు. చూసిరా మన లంగా ఓనికి అసలు ఏమాత్రము చూసిరా. మొన్న తీసుకున్నదేమో మెరూను, ఈ రోజు తీసుకుందేమో కొంచెం ఇది ఏం షేడ్ పండు,
ఆయిలెట్ అంటారు.
వైలెట్ అంటే ఇంకో లైట్ కొంచెం ఇలా. ఇది వేరే కలర్ ఉంది, ఇది వేరే కలర్ ఉంది. నాకైతే మస్తు బాధ అవుతుంది అసలు. ఇంకా meeshoలో తీసుకొని ఇంకా నేను ఇది బయటనే కొనుక్కుంటాను, ఎందుకంటే మనకి కలరు కరెక్ట్ కలర్ దొరకట్లేదు. నేను చెప్పినా కదా మరోసారి బుక్ చేసినని. చూడండి అసలు ఏమన్నా మ్యాచ్ అవుతలేదు, మస్తు బాధ అవుతుంది. శారీ అయితే చూపిస్తా కానీ మస్తు ఉంది. ఇందులో గ్రీన్ ఉంది, నాకు మస్తు నచ్చింది. అది తీసుకోవాలా, ఇది రిటర్న్ పెట్టి అది తీసుకుంటా. అది కట్టుకొని ఇంకా మస్తు ఉంటుంది, ఎందుకంటే ఈ మధ్య ఇట్లా గీతలు గీతలు మస్తు ట్రెండ్ అవుతుంది అనమాట. అందుకోసం తీసుకున్నా. ఓనికి ఇట్లా తీసుకున్నా కూడా బాగుంటుంది అన్నట్టు ఆలోచించి ఇట్లా తీసుకున్నా. ఇంతకుముందు తీసుకున్నది కూడా చూసిరు కదా మీరు, అది మాత్రం 2.5 మీటర్లు, ఇది మాత్రం 5 మీటర్లు మనకి శారీ. అని బ్లౌజ్ అయితే ఇట్లా వచ్చింది, 1 మీటర్ అంత వచ్చింది బాగానే చూడండి. ఇంకా శారీ ఏమో ఇది పట్టుకోమ్మ పన్నమ్మ. ప్రింటే ఇది కూడా, కానీ మంచి ప్రింట్ గట్టిగానే ఉంది ఇది కూడా. అసలు వేసుకుంటే బాగుంటుంది అన్నట్టు ఆలోచించిన అనమాట నేను. ఓనికి ఇట్లా సూపర్ ఉంటుంది లుక్, కానీ కలర్ మ్యాచ్ అవ్వట్లే అసలు. అన్ని కలర్లు చూసినా మ్యాచ్ అయితే లేదు చూడండి అసలు ఏమాత్రం అసలు దానికి దీనికి సంబంధం లేదు. మస్తు బాధ అవుతుంది నాకైతే, ఏందబ్బా ఇంత వెయిట్ చేస్తున్నా నేను ఓనీల కోసమే. ఇట్లా టాజిల్స్ ఏమంటారు పండువి, టాజిల్స్ చిరు.
సైడ్కి వేసుకో.
ఇప్పుడు తక్కువ ఉంది కదా మనకి 27 నుంచి, చూద్దాం రేట్ తక్కువ ఉంది కాబట్టి. నేనైతే ఇంత ముందుకే బుక్ చేసిన, కొంచెం రేట్ ఎక్కువనే పడ్డది నాకు. ఇప్పుడైతే తక్కువ ఉండొచ్చు. ఎంత బాగుంది కదా, ఇలా గ్రీన్ ఉందండి, సూపర్ ఉంది, నాకు నచ్చింది ఇది. ఇంకొక శారీ అందుకోసం బయట తీసుకొస్తే నేను దీనికి లెహెంగాకైతే నేను బయట తీసుకుంటాను meeshoలో దీన్ని, ఎందుకంటే కరెక్ట్ కలర్ మనకు అంచనా రావట్లేదు. అందులో చూసిన కలర్ వేరే అనిపిస్తుంది, బయటకు వచ్చేసరికి అది వేరే అనిపిస్తుంది. రెండు నాకు ఇట్లా మిస్టేక్ అయింది, నాకే బాధ అవుతుంది మళ్ళీ రిటర్న్ రిటర్న్ పెట్టాలంటే. చూసిరా,
ఇది గ్రీన్ అయితే ఉంచుకుంటుండే,
గ్రీన్ అయితే ఉంచుకుందాం కంపల్సరీ. నాకు ఎందుకు గ్రీన్ లేదు, ఈ కలర్ ఉన్నాయి చాలా ఉన్నాయి అనమాట, అందుకోసం ఉంచుకోవట్లేదు. ఇది పంపిస్తా. ఇదైతే ఇగో ఇట్లుంది, చాలా చాలా బాగుంది.
బాగుంది.
కట్టుకోనికైతే ఎక్సలెంట్ ఉంటుంది కట్టుకోవడానికి. చూసిరా ఇట్లా సూపర్ ఉంది. ఇది వచ్చింది కానీ వద్దు, సేమ్ అలాంటి కలర్ ఉంటుంది. శారీ చూపిస్తుంది సార్, ఎందుకంటే ఒకటే లంగా ఓని కదా స్టిచ్ చేసింది నేను, ఇంకొకటి స్టిచ్ చేద్దాం నేనైతే తీసుకున్నా. దీన్ని మాత్రం ఒకటే శారీలో ఓని లెహెంగా.
ప్రైస్ ఎంత?
అవు మర్చిపోయా, దీని ప్రైస్ 342 అంతేనా పనమా? ఇది 342 మంచిగా పడ్డది.
ఇప్పుడు సేల్లో తక్కువ వస్తుంది.
ఇప్పుడు మనకు ఆఫర్లు ఉన్నాయి కూడా ఇంకా తక్కువ ఉండొచ్చు, నాకైతే ఎక్కువ పడ్డది అనమాట.
బాగుంది స్టైల్గా శారీ.
ఎందుకంటే నేనైతే 4 డేస్ బుక్ చేసి, నేను చెప్పినా కదా ఆ రోజే బుక్ చేసిన అనమాట. ఇక నిన్న వచ్చింది. ఇక ఇదైతే శారీ అనమాట. ఒకటే శారీ ఎందుకులే మరి ఇంకొక ప్లాన్ పాపం. ఇప్పుడు ఓనీ తీసుకోవాలి కదా సపరేట్, దీనికి ఓనీ రాదు కదా మనకి. ఇదైతే ఓనీ చేద్దామని ప్లాన్ ఉంది. అది కూడా ఎందుకంటే ఒక పాప వేసుకుంది, పిక్ పెడతా చూడండి, అసలు మస్తుంది అనమాట ఈ కలర్లో. ఫస్ట్ చూపిద్దాం దీన్ని. అది ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది, ఎందుకు ఆలోచించాల్సి వచ్చింది, ఎందుకంటే మనకు బతుకమ్మకి యూజ్ అవుతుంది కదా పిల్లలకి అన్నట్టు నేను ప్లాన్ చేసిన అనమాట.
వీడియో ప్లే అవుతుంది,
ఒకేసారి తీసుకొని కుట్టించుకుంటారు కదా, అట్లా ఆలోచించి చేసిన అనమాట. ఇది కూడా వైలెట్టే, ఇది కూడా వైలెట్టే.
మస్తుంది. కానీ వీడియో ప్లే చేస్తా చూడండి ఇంకా.
ఆ పాపది వీడియో ప్లే చేస్తా. తను మొత్తం అంటే సెట్ ఇచ్చిరంట వాళ్ళకి, 25 పడ్డదంట, అంటే 2500 పడ్డదంట.
2 పాయింట్
నేను షాక్ అయినా, అరే ఈ శారీ meeshoలో ఉంది కదా తీసుకొని స్టిచ్ చేసి మన సబ్స్క్రైబర్లకు చెప్దాము.
సేమ్ శారీ, అసలు ఇంత కూడా వేర్లేదు.
సేమ్ శారీ అసలు వీడియో ప్లే అయితే చూడండి తను వేసుకున్నది, అసలు క్వాలిటీ అయితే సూపర్ వచ్చింది, అసలు మస్తుంది.
మస్తుంది శారీ.
ఏ కట్ తీసుకో పండు, కుట్టించుకో పండు, మస్తుంది,
వెయిట్ కూడా ఉంది తెలుసా ఇట్లా.
బాగుంది. చూపిస్తా, ఇప్పి చూపిస్తా, ఇప్పి చూపిస్తా.
బాబా
దీంట్లోనే నేను ఓని మనకి బ్లౌజ్కి బ్లౌజు లెహంగా మొత్తం స్టిచ్ చేద్దాము అనుకుంటున్నా, తప్పకుండా స్టిచ్ చేస్తా.
అనుకుంటున్నాం. సేమ్ శారీ
సేమ్ శారీ నేను పిక్ పెడతా. తను ఇన్స్టాగ్రామ్లో చూసిన పాపది నేను, బాగుంది తను కుట్టుకుని వేసుకుంటే.
అందరు అడిగితే meeshoనా
అందరూ అడిగిరంట తను ఆన్లైన్ తీసుకురా అని అడిగితే, కానీ తను ఆఫ్లైన్ తీసుకుందంట. తనకు 25 పడ్డదంట చెప్పింది, అంటే వీడియోలోనే తను చెప్పింది అనమాట, నేను విన్నా. సరే meeshoలో ఉంది కదా మనకి తీసుకుంటే ఇన్కేస్ ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా అని.
షాప్ వాళ్ళు దాన్ని లంగోన్ లెక్క చేసి అమ్మేసిర్రు.
<laughs> ఇది కరెక్ట్. ఇది అసలు ఇగో ఎందుకు మళ్ళీ ఎందుకు ఇంత బాగుందంటే చూడండి వర్క్ వచ్చింది చూడండి ఇందులో చమ్కీ వర్క్.
ఎందుకంటే పళ్ళు కూడా పెయింట్ కూడా, ఇది పెయింట్ కూడా పోదు.
పెయింట్ కాదు కాదు, ఇది ప్రింట్.
ప్రింట్ ప్రింట్.
ప్రింట్ ఇగో శారీ ప్రింట్ ఇది. ఇగో చమ్కీ వర్క్ కూడా వచ్చింది చూసినావా?
ఇది మళ్ళీ జెర్రీ. ఇది మళ్ళీ జెర్రీ.
జరీ, ఇది ప్రింట్ కాదు జరీ.
జెర్రీ.
ఇంకో ఇది చూసిరా చెమ్కీ వర్క్, ఇది ఒక థ్రెడ్ టైప్ చెమ్కీ వర్క్.
ఇడా మస్తుంది.
అసలు మస్తుంది, కట్టుకోనికి కూడా మస్తు ఉంటుంది బతుకమ్మల కాడికి మనకి. కొత్త వాళ్ళు ఎవరు చూసినా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఆల్రెడీ నేను ఒకటి లెహంగా స్టిచ్ చేసిన అనమాట, మీకు నచ్చితే ఇన్ కేస్ ఎవరికైనా నచ్చితే చూడండి. ఇది ఒకటి కూడా స్టిచ్ చేస్తాను నేను చూడండి.
అదే పళ్ళు వేసుకుంది అచ్చడు ఆమె.
It's side తను ఏం చేసిందంటే ఈ సైడ్ నుంచి ఇట్లా పళ్ళు సైడ్ నుండి ఇట్లా ఓన్ చేసింది అనమాట. నేను కూడా అదే ప్లాన్ చేస్తున్నా, మనకి ఉపయోగపడుతుంది కదా పిల్లలకి. తక్కువలో రేట్ చెప్పలేదు కదా మర్చిపోయినా, 537, 537 రూపాయలు ఇది శారీ నాకు పడ్డది.
మొత్తం
కానీ నిజం చెప్పాలంటే నాకు నచ్చింది ఇది. చూడండి ఎంత కలుందో, కట్టుకుంటే ఫేస్ వెలిగిపోతుంది కదా. అయినా దీనికి చాలా డిఫరెంట్ ఉంది మా పండుకి కుట్టాలంటే నేను చూడు డిఫరెంట్ లేదా పంటలి.
ఉంది కానీ అన్నీ వాళ్ళట్లే.
ఇది అనమాట నేను తీసుకుంది, నచ్చింది. ఒకవేళ పెట్టండి అక్క స్టిచ్చింగ్ అంటే పెడతా అనమాట. అంటే ఎట్లా తీసుకున్నా ఏంది క్లాత్ స్టిచ్చింగ్ అయితే, అంటే కటింగ్ ఎట్లా చీర మొత్తం ఎట్లా యూజ్ చేసిన అయితే పెట్టమంటే పెడతా. తను ఏం చేసిందంటే ఇంకా బార్డర్ని ఇంకా కొంచెం బార్డర్ని ఏం చేసిందంటే కుర్చీలాగా పెట్టింది అనమాట. లెహంగాకే కుర్చీలాగా పెట్టింది కింద.
ఆమె కుర్త అట్లా అయిపోయిందంట మమ్మీ, కుర్చీలే కాదు.
కుడితే అట్లా అయిపోయింది అట్లా, కానీ బాగుంది పండు డిఫరెంట్గా అట్లా. అంటే ఎప్పుడు బార్డర్ లాగానే ఏమి ఉంచుకుంటాము, అట్లా కుర్చీలు పెడితే కూడా బాగుంది. వీలుంటే పెడతా, లేదంటే మామూలుగా స్టిచ్ చేస్తా. అంటే ఎట్లా చేసినా ఏంది అనేది.
ఇది 534లోనే మొత్తం అయిపోతుంది ఇక మనకి. ఓని
ప్లీజ్ అబ్బా స్కిప్ చేస్తే ఎవరికి అర్థం కాదు, స్కిప్ చేయకుండా వినండి. నేను ఏం చెప్తా అనుకునేది అయితే వినండి.
బ్లౌజ్ సూపర్ బ్లౌజ్
బ్లౌజ్ అయితే సూపర్ ఉంది, అసలు వర్క్ మస్తు ఇచ్చింది చూడచిరా, థ్రెడ్ వర్క్ ఇచ్చిర్రు.
500కి ఇంత మంచిగా ఇచ్చిండు అసలు.
కంపల్సరీ కోడ్స్ అని నేను కింద ఈ లింక్ ఇస్తా, లింక్ చూడండి, లింక్ ఇస్తా, ఒకసారి చెక్ చేయండి. కలర్ అయితే ఎక్సలెంట్ ఉంది అసలు. పిక్లో నిజం చెప్పాలంటే ఆడ ఇచ్చినట్టే ఇచ్చిర్రు అనమాట, అది కూడా అట్లనే వచ్చింది. చాలా బాగుంది, రెండు బాగున్నాయి నేను తీసుకున్నవి. ఇది ట్రై చేస్తాను నేను, నీకు కంపల్సరీ మీకు అంతా ఎట్లా కట్ చేసుకున్నా ఏంది అని అయితే పెడతా. మనం ఒకే శారీ అయిపోతుంది పిల్లలు ఎవరైనా తీసుకోవాలనుకుంటే, సరేనా?
ఇది మళ్ళీ ఫుల్ అయిపోతుంది కదా, ఫుల్ లంగావని అయిపోతుంది. లంగావని ఓని.
ఫుల్లంగా మనకి ఒకటే దాంట్లో అయిపోతుంది మనకి. ఓని, లెహెంగా, బ్లౌజ్ లాగా స్టిచ్ చేస్తే అయిపోతుంది అనమాట. చాలా thanks అబ్బా, మంచి మంచి కామెంట్లు పెడుతుర్రు. ఏమొచ్చింది పండు కామెంట్?
మీరు స్టిచ్చింగ్ చేస్తే పేరు పెట్టలేరు అని వచ్చింది.
అబ్బా చాలా సంతోషం అనిపించింది తెలుసా నాకైతే, మస్తు హ్యాపీ అనిపించింది అనమాట. తప్పకుండా మీకోసము కొత్త కొత్త ట్రై చేస్తూనే ఉంటా. ఇట్లుందనమాట శారీ మనకి. స్టిచ్ మా పండు అంటుందిగా వైలెట్లు ఎక్కువనే మమ్మీ నాకు వద్దు అంటుంది, కానీ పండు కుడతా నేను. ఇది చాలా బాగుంటుంది మా పండమ్మ కలర్ ఇది చూసిరా. ఇదైతే నీకు లంగావని వస్తుంది, కాకపోతే స్టిచ్చింగ్ రాకపోవచ్చు. కాకపోతే శారీ మొత్తం ఎట్లా తీసుకున్నా, ఎన్ని మీటర్లు తీసుకున్నా, ఎంత యూజ్ చేసినా అయితే కంపల్సరీ వీడియో పెడతా. ఎట్లుంది అయితే కామెంట్ చేయండి. నేను తీసుకున్న ఈ శారీస్ నాకైతే మస్తు నచ్చింది. నేను నచ్చితేనే అంతగానో చెప్తా నచ్చింది నచ్చిందని.
చూసిరా?
మంచిగా ఒకసారి వేసుకో కదా.
అయితే వేసుకోనా ఒకసారి?
ఉమ్,
శారీలకు కూడా మస్తు ఉంటుంది, వీలుంటే తీసుకుంటా. కానీ ఉందా పండి కలర్ నాకు ఉందా?
ఉమ్.
ఈ కలర్ లేదంట, ట్రై చేస్తా తీసుకోనిక ట్రై.
అట్లా కాదు, అట్లా బాలేదు.
ఇట్లా బాగుంది కదా.
ఇట్లా.
స్కిప్ చేయకుండా, అబ్బా స్కిప్ చేస్తే నేను ఏం చెప్తున్నా అర్థం కాదు. స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో meeshoలో తీసుకున్న వాటితోటే స్టిచ్చింగ్ పెట్టిన, ఆల్రెడీ meeshoలో తీసుకున్నది స్టిచ్చింగ్ పెట్టిన అనమాట.
ఇదే షర్ట్ కాడికి పోయి దిగుదాం.
చెప్పినా కదా, ఇంకేదో చెప్దాం అనుకున్నా మర్చిపోయినా. ఇంతే, నాకు ఏం మాట్లాడదాం కంటే శారీ మంచిగా వచ్చింది, అందుకే ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. చాలా బాగుంది, మనం కట్టుకోనిక కూడా బాగుంటుంది. చూసిరా, వర్త్ క్లాత్ అయితే సూపర్ వచ్చింది.
అవు, రఫ్ అండ్ టఫ్ ఆడొచ్చు.
చాలా చాలా బాగుంది అనమాట.
చిన్న చిన్న బర్త్డే పార్టీస్ కూడా బాగుంటాయి.
దీనికి నేను లంగావోణి స్టిచ్ చేస్తా, వెయిట్ చేయండి ఎట్లా వస్తుంది ఏంది అనేది. అయితే లింక్ అయితే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తా, ఒకవేళ ఓపెన్ అవ్వలేదంటే కామెంట్ చేయండి లింక్ అని, కంపల్సరీ రిప్లై ఇస్తా. ఒక్కళ్ళకి యూజ్ అయినా యూజ్ అయినట్టే కదా. నాకైతే పిల్లలకి ఇట్లా స్టిచ్ చేసుకుంటే, ఎందుకంటే తక్కువలో చేసుకుంటే బెటర్ అన్నట్లు అన్నట్టు ఆలోచిస్తాను అనమాట.
ఓనీ కూడా వస్తుంది కాబట్టి.
చూసిరా బాగుంది, నేనైతే పెడతా, ఇది తీసుకుంటే తీసుకోండి. కలర్ ఆప్షన్స్ ఉన్నాయో లేవో, లేనట్టున్నాయి ఇందులో కలర్ ఆప్షన్స్ లేవు.
లేదు, ఒకటే ఉంది.
ఇదైతే బాగుంది, పిల్లలకు కూడా బాగుంటుంది, ఒకే దాంట్లో అయిపోతుంది కదా మన బతుకమ్మకి. అందుకే 2 శారీస్ ఈసారి 2 శారీస్ స్టిచ్ చేసిన అనమాట. పోతే మా డబ్బులు మీకు యూజ్ అయితే చాలు, అదే నా ధ్యేయం. సరేనా, thank you.